Hello guys, welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే Unicorn B S six one sixty model new model వెహికల్కి ఏ విధంగా సర్వీస్ చేయాలనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. కొత్తగా ఏమన్నా చూస్తుంటే ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇప్పుడైతే మా టెక్నీషియన్ చేసింది ఏమిటంటే వెహికల్ బ్యాటరీ ఛార్జ్ అవుతా లేదు అనేసి కస్టమర్ అయితే చెప్పాడు. కస్టమర్ చెప్పిన విధంగా మేము ఏమిటంటే ఈ విధంగా మేము ముందు వీడియోలో చూసిన విధంగా బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కుతుందా లేదా అనేసి, స్పార్క్ అనేసి ప్రొడ్యూస్ అవుతుందా లేదా, ఛార్జింగ్ ఎక్కుతుందా లేదా అనేసి చెక్ చేశాడు మా టెక్నీషియన్ అయితే. ఈ వెహికల్స్కి, యూనికార్న్ వెహికల్స్కి బ్యాటరీ అనేది రన్నింగ్లో పోతున్నప్పుడు మాత్రమే ఛార్జింగ్ అనేది అవుతుంది. ఓవర్ మనం స్పీడ్ పోయే కొద్దీ దాన్ని బట్టి వస్తూ ఉంటుంది దాని వోల్టేజ్ అనేది. చాలామంది కస్టమర్లు ఏం చేస్తున్నారంటే వెహికల్ ఏమాత్రం కిక్కర్ అనేది యూజ్ చేయకుండా ఓన్లీ సెల్ఫ్ అనేది యూజ్ చేస్తున్నారు. ఆ విధంగా యూజ్ చేయడం వల్ల కొద్ది రోజుల్లోగానే బ్యాటరీస్ అనేవి డౌన్ అనేవి అయిపోతున్నాయి. దాంతోపాటుగా ఏమంటే బిఎస్ సిక్స్ వెహికల్స్కి స్టార్టింగ్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే మార్నింగ్ టైంలో లేదా చాలా మార్నింగ్ టైంలో మనం చాలా సేపులో నిలిపేసినప్పుడు లేదా మార్నింగ్ టైంలో ఒకసారి కిక్ యూజ్ చేసి రన్నింగ్ పోతున్నప్పుడు బ్యాటరీకి ఎలాంటి పవరు డౌన్ కాకుండా ఉంటుంది. లేదా మనం ఓన్లీ సెల్ఫ్ యూజ్ చేస్తా అంటే మనము తక్కువ దూరం పోయి అలాగే మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ సెల్ఫ్ కొట్టి ఇంకా కొంచెం దూరం ఒక కిలోమీటర్ కూడా పోకుండా మళ్ళీ ఆఫ్ చేస్తా ఉంటే దాంట్లో బ్యాటరీలో ఉన్న పవర్ అనేది అయిపోతుంది. అలాగా అయిపోతే ఏమవుతుందంటే బ్యాటరీ అనేది డౌన్ అయిపోతుంది. మీకు ఈ బ్యాటరీ సెల్ఫ్ ప్రాబ్లం ఇలాగ అంటున్నారు. ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఈ విధంగా చూడాలి. తర్వాత మీకు ప్రతి ఒక్కటి సర్వీస్ చేసే విధానము ప్రతి ఒక్కటి అయితే మీకు చూపిస్తాను. ఈ వెహికల్కి కస్టమర్ చెప్పిన ప్రాబ్లం రన్నింగ్లో పోతున్నప్పుడు కీస్ కీస్ అనే సౌండ్ అనేది వస్తూ ఉంది అని చెప్పారు. దానికోసం మా టెక్నీషియను ఫ్రంట్ డిస్క్ అవన్నీ చెక్ చేస్తాను, మీకు చూపిస్తాను ప్రతి ఒక్కటి. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడాలి. మెయిన్గా మనము సర్వీస్కి తీసుకొచ్చినప్పుడు మెయిన్గా చెక్ చేయాల్సుకుంది ఈ పార్ట్ ఏమంటే ఎయిర్ ఫిల్టర్. ఎయిర్ ఫిల్టర్ అనేది మెయిన్ ప్రతి ఒక్క సర్వీస్కి వెళ్ళినప్పుడు ఎయిర్ ఫిల్టర్ అనేది ఓపెన్ చేసి చెక్ చేసి చూడాలి. ఎందుకు చెక్ చేసి చూడాలంటే మనకి మైలేజ్ డ్రాప్ అయ్యేది మెయిన్ ఇంపార్టెంట్ ఏమిటి ఈ ఎయిర్ ఫిల్టర్ వల్లనే. ఈ ఎయిర్ ఫిల్టర్ అనేది ఎప్పుడైతే బ్లాక్ అవుతుందో మనకి వెహికల్కి మైలేజ్ అనేది తగ్గిపోతుంది, మైలేజ్ అనేది రాకుండా అయిపోతుంది. ఎందుకు అవుతుందంటే ఇక్కడ ఇంజన్కి ఎయిర్ తీసుకునేది ఈ ఎయిర్ ఫిల్టర్ నుంచినే.
ఈ ఎయిర్ ఫిల్టర్ ఎప్పుడన్నా బ్లాక్ అనేది అయిపోతే ఏమవుతుందంటే ఇంజన్కి ఎయిర్ అనేది అందకుండా అయిపోతుంది. అప్పుడు అందకుండా అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మైలేజ్ అనేది ఏమాత్రం రాకుండా అయిపోతుంది. ఈ డస్ట్ చూడండి బ్లాక్గా ఆ ప్లేస్లో ఎయిర్ అనేది తీసుకుంటా ఉంది వెహికల్కి. ఆ డస్ట్ గిస్ట్ అంతా చూడండి, ఇది లోపల ఇన్ ఇన్సైడ్, ఇది అవుట్ సైడ్. అవుట్ సైడ్ నుంచి వచ్చే గాలి దుమ్ము అంతా ఫిల్టర్ చేసి మంచి స్వచ్ఛమైన గాలిని అయితే ఇంజన్ లోపలికి అయితే పంపిస్తుంది. ఇంజన్ ఏమి ఏమాత్రం డ్యామేజ్ కాకుండా ఈ ఎయిర్ ఫిల్టర్ అయితే వస్తుంది. ఎప్పుడైతే ఇంజన్కి ఎయిర్ అనేది కరెక్ట్గా సప్లై కాకుండా అయిపోతుందో అప్పుడు అనేది ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది ఎక్కువ అనేది తాగేస్తుంది. అందువల్ల మనకి మైలేజ్ అనేది తగ్గిపోతుంది. దాంతో పాటుగా ప్లగ్ ప్లగ్ ఏమన్నా గారు కట్టేసి స్పార్క్ అనేది ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఎలాంటి ఏమన్నా ప్రాబ్లం వస్తే ఈ విధంగా కూడా మైలేజ్ అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా కూడా మైలేజ్ అనేది తగ్గిపోతుంది. దానికోసమే మెయిన్ ఏ వెహికల్ అయినా బిఎస్ సిక్స్ అయినా బిఎస్ ఫోర్ వెహికల్ అయినా ప్రతి ఒక్కదానికి ఎయిర్ ఫిల్టర్ అనేది కామన్గా వస్తుంది. అందుకోసమే ఏ వెహికల్ అయినా ఎయిర్ ఫిల్టర్ మెయిన్ రీజను మైలేజ్కి. తర్వాత ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కటి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఏ విధంగా రెడీ చేసుకోవాలి. Unicorn vehicles B S six model twenty twenty five twenty four ఈ విధంగా బిఎస్ సిక్స్ వెహికల్స్కి వన్ సిక్స్టీ సీసీ వెహికల్స్కి ఏ విధంగా సర్వీస్ చేసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఈ ప్రతి ఒక్కటి జనరల్ స్పేర్స్ అన్ని ప్రతి ఒక్కటి మీకు ఓపెన్ చేసి ఏ విధంగా క్లీన్ చేయాలని చెప్తాను. దాంతోపాటుగా కస్టమర్ ఇప్పుడు చైన్ స్ప్రాకెట్ ప్రాబ్లం కూడా చెప్పాడు. ఏం ప్రాబ్లం చెప్పాడంటే రన్నింగ్లో పోతున్నప్పుడు కటకటకట అనే సౌండ్ అనేది వస్తూ ఉంది. వెహికల్ నాకు చాలా ఇరిటేషన్గా ఉంది, ఒక్కరు పోయేప్పుడే ఆ విధంగా సౌండ్ వస్తుంది, ఇంకా డబుల్ వేసి ఏమాత్రం మూవింగ్ అనేది కాకుండా ఉంది. చైన్ అడ్జస్ట్మెంట్ అనేది బయట చేపించాను, బట్ అయితే చైన్ అడ్జస్ట్మెంట్ అనేది లేకుండా అయిపోయింది, కొత్తదైతే చేంజ్ చేయాలనేసి చెప్పాడు. ఇప్పుడైతే ఈ వెహికల్కి చైన్ స్పాకెట్ కూడా చేంజ్ చేయాలి. చైన్ స్పాకెట్ ఎందుకు పోతుందంటే మెయిన్గా వీల్ రబ్బర్స్, తర్వాత వీల్ బేరింగ్స్ ఏమైనా పోయినా, తర్వాత మనము ఈ గేర్స్ అనేవి మూవింగ్ చేసేప్పుడు మూవింగ్ ప్రాబ్లము, తర్వాత హెవీ వెయిట్ వేసి గేర్స్ అనేవి డౌన్ చేయకుండా లాగటము, తర్వాత చైన్కి ఆయిల్ వేయకుండా క్లీన్ చేయకుండా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా అలాగే డ్రైవ్ చేయటము, ఈ విధంగా చేసి హార్డ్ అయిపోతుంది. చైన్ స్పాకెట్ ఎప్పుడైతే హార్డ్ అయిపోతుందో అప్పుడు చైన్ అనేది ఫ్రీనెస్ అనేది ఉండకుండా అయిపోతుంది. ఫ్రీనెస్ అనేది ఎప్పుడు లేకుండా అయిపోతుందో అప్పుడు వెహికల్కి చైన్ స్పాకెట్ అనేది పోతుంది. మేము చైన్ స్పాకెట్ని ఫ్రంట్ అండ్ బ్యాక్, తర్వాత చైన్ స్పాకెట్ అంతా మూడు అసెంబ్లీ అనేది సెట్ అనేది వస్తుంది. ఏది పోయింటే అది చేంజ్ చేయటము ఆ విధంగా అయితే మేము చేయము. అసెంబ్లీ అనేది సెట్ అనేది వస్తుంది. ఆ మూడు మాత్రం చేంజ్ చేస్తాం. అది కూడా మీకు లాస్ట్ లాస్ట్లో వీడియో ఉంటుంది, ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, ఎలాంటి చైన్ స్పాకెట్ అనేది చాలా రోజులు రావాలంటే ఏ విధంగా మెయింటెనెన్స్ చేసుకోవాలి, ఇవన్నీ నేనైతే చెప్పాను. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు మన ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చెప్తాను. ఫ్రంట్ మెయిన్ ఈ వెహికల్కి పోవడానికి main reason chain sprocket, wheel rubbers అనేవి పోయినాయి. అవి కూడా మీకు లాస్ట్ వరకు చూస్తే, నేను లాస్ట్ వరకు చూడండి, నేను ప్రతి ఒక్కటి చూపిస్తాను, ఏ ఏ పార్ట్ పోయినాయి, ఏవేవి చేంజ్ చేసుకోవాలనేసి. చైన్ స్పాకెట్ అయితే పోయింది ఈ వెహికల్కి. చైన్ స్పాకెట్ తర్వాత disc pads, plug, wheel rubbers, chain sprocket, ఇంకా ఇక్కడ న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ అనేది వస్తుంది. చాలామంది కస్టమర్లు ఏమంటే నేను ఇక్కడ డ్రై బోల్ట్ దగ్గర ఆయిల్ లీకేజ్ అవుతుంది అనేసి చాలామంది చెప్తూ ఉంటారు. ఈ ఆయిల్ లీకేజ్ అనేది డ్రై బోల్ట్ నుంచి కాదు, ఇక్కడ యూనికార్న్ బిఎస్ సిక్స్ వెహికల్కి న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ అనేసి వస్తుంది బిఎస్ సిక్స్ వెహికల్స్కి. ఈ న్యూట్రల్ స్విచ్ ఓరింగ్కి ఎప్పుడైతే ఈ న్యూట్రల్ స్విచ్ ఓరింగ్లకి ఎప్పుడైతే ఆ ఓరింగ్ ఇప్పుడున్న ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇంజన్స్ అనేవి ఓవర్ హీట్ అవుతూ ఉంటాయి. తర్వాత బయట గాలి కూడా ఫుల్ ఎండకి దానికి ఈ ఓరింగ్స్ అనేవి వస్తాయి. మనకి న్యూట్రల్లో ఉందా గేర్లో ఉందా అనేసి చేంజ్ చేసే ఇక్కడ ఇక్కడ న్యూట్రల్ స్విచ్ అనేది వస్తుంది. ఆ స్విచ్ అనేది మెల్ట్ అయిపోయి ఉంటే లేదా అరిగింటే మనకి ఆయిల్ అనేది అక్కడి నుంచి లీక్ అనేది అవుతూ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ అనేసి వస్తుంది లేదా స్విచ్చే వస్తుంది. వాటిలో రెండిట్లో ఏదన్నా పోయింటే మనకి ఆయిల్ అనేది అక్కడ సైడ్ స్టాండ్ దగ్గర ఆయిల్ అనేది లీక్ అవుతుంది. డ్రై బోల్ట్ నుంచి అయితే కాదు. ఒకసారి డ్రై బోల్ట్ కూడా చెక్ చేయండి. దానికి వాషర్ అనేది వస్తుంది. వాషర్ ఏమైనా పోయినా ఆ విధంగా అయితే వస్తుంది. ఈ వెహికల్కి డిస్క్ ప్యాడ్స్ అనేవి రన్నింగ్లో సౌండ్ వస్తాయి అనేసి నేను ఫస్ట్లోనే చెప్పాను. ఈ డిస్క్ ప్యాడ్లు అనేది రన్నింగ్లో ఎందుకు సౌండ్ వచ్చాయి అంటే ఈ డిస్క్ ప్యాడ్స్ అనేవి లోపల అరిగిపోయినాయి. అరిగిపోయి ఏమిటి ప్లేట్ కూడా చూడండి ఏ విధంగా నైస్ ఫుల్ నైస్ అయిపోయినాయి. ఈ విధంగా నైస్ అయిపోయింటే ఏమవుతుందంటే డిస్క్ ప్లేట్ కూడా పోతుంది. ఈ వీటికి డిస్క్ ప్యాడ్స్ అనేవి ఇప్పుడు చేంజ్ చేయాలి, డిస్క్ ఆయిల్ అనేది వేయాలి. ప్రతి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, పిస్టన్స్ అవంతా క్లీన్ చేసి చూపిస్తాము. డిస్క్ గడ్డ అంటాం దాన్ని మేమైతే. ఈ పిస్టన్స్ అంతా ఫ్రీ చేయాలి, ఓపెన్ చేసి వాటిని ఆయిల్ అంతా వేసి ఫ్రీనెస్ అనేది ఉందా లేదా చూడండి. లైన్స్ అనేవి చూపిస్తాను మీకు. ఆ డిస్క్ ప్యాడ్స్ అనేవి మీకు ఎప్పుడైతే అరిగిపోతాయో అప్పుడు మాత్రమే సౌండ్ వస్తుంది. లేదా డిస్క్ నుంచి మీకు ఎలాంటి సౌండ్స్, నాయిస్ అలాగే ఏమీ రావు. ఎప్పుడైతే అవి ప్రాబ్లం అవుతాయో అప్పుడు మాత్రమే మీకు ఆ సౌండ్ అనేది వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ లైన్స్ అనేవి పడతాయి మనకి. డిస్క్ ప్యాడ్స్ అనేవి అరిగినాయా లేదనేసి మీరు ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. ఇప్పుడు చైన్స్ ప్యాకెట్ ఓపెన్ చేయాలంటే వాటికున్న ప్రతి ఒక్క బోల్టు నెట్ ఓపెన్ చేయాలి కాబట్టి మా టెక్నీషియన్ అయితే అదైతే చేస్తున్నాడు. నేనైతే చెప్తాను వీటికి ప్రాబ్లమ్స్, తర్వాత ఏ విధంగా సర్వీస్ చేసుకోవాలనేసి. వీటికి క్లచ్ వైరు కూడా వస్తుంది. క్లచ్ వైర్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది సరిగా లేకపోతే క్లచ్ ప్లేట్లు కూడా పోతాయి. నేనైతే లాంగ్ వీడియోస్ అయితే చేశాను. మీకు ఈ చైన్స్ పాకెట్ అనేది ఓపెన్ చేయడానికి ప్రతి ఒక్క నెట్ ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాను మా టెక్నీషియను.
మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీ యూని మీది యూనికార్న్ వెహికల్ అయితే ఎలాగ పర్ఫెక్ట్గా మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా జనరల్ స్పేస్ ప్రతి ఒక్కటి ఈ వెహికల్కి అయితే మారుస్తున్నాము. మీకు ఈ విధంగా మీరు మెయింటెనెన్స్ చేసుకుంటే మీకు వెహికల్ ఎలాంటి ట్రబుల్ అనేది మధ్యలో ఆగిపోవటము, తర్వాత ఈ విధంగా chain sound, disc sound, mileage problem, starting problem ఇవి ఏమీ రాకుండా అయితే ఉంటాయి. మీరు కూడా పర్ఫెక్ట్గా ప్రాబ్లం అనేది రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఫుట్ రోస్ట్ అనేది లూజ్ అవుతుంది అంటున్నారు. ఈ ఫుట్ రోస్ట్ లూజ్ అయ్యే కారణం ఏమిటి, రన్నింగ్లో వైబ్రేషన్, వీటికి కింద రెండు బోల్ట్లు అనేవి వస్తాయి సైడ్ స్టాండ్ దగ్గర. మనం కాళ్ళు కానీ పెట్టినప్పుడు, తర్వాత రన్నింగ్లో పోతాం వైబ్రేషన్ అయినప్పుడు కానీ ఏమంటే డ్రైవ్ ఇక్కడ నెట్స్ అనేవి లూజ్ అనేవి అయిపోతున్నాయి. ఈ లూజ్ అయినప్పుడు మాత్రమే మనకి అలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది. వాటిని అయితే టైట్ చేసుకోవచ్చు, వాటి ప్రాబ్లం అయితే ఏమి లేదు. లేదా ఫుట్ రోస్ట్ అనేది ఏమన్నా బెండ్ అయిపోతే ఆ ఫుట్ రోస్ట్ బెండ్ అయినప్పుడు మాత్రమే దాన్ని అయితే చేంజ్ చేసుకోవాలి. ఫుట్ రోస్ట్ అనేది బెండ్ అయితే అది ఫుట్ రోస్ట్ మాత్రం చేంజ్ చేసుకోవాలి. ఇంకా సైడ్ స్టాండ్ అనేది ఆ ఫుట్ రోస్ట్ చేంజ్ చేస్తే సరిపోతుంది. సైడ్ స్టాండ్ అనేది అదే వేసుకోవచ్చు. కస్టమర్ అది ఆ ప్రాబ్లం కూడా ఇంక్లూడ్ అయితే మనకు చెప్పాడు. కస్టమర్ చెప్పిన ప్రాబ్లం చెప్తాను, ఒకసారి వినండి. చైన్స్ ప్యాకెట్ సౌండ్, తర్వాత సైడ్ స్టాండ్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. ఇక్కడ సైడ్ స్టాండ్ దగ్గర ఆయిల్ అనేది కారుతుంది, డిస్క్ నుంచి సౌండ్ వస్తుంది, మైలేజ్ అనేది రాకుండా అయిపోయింది. తర్వాత బ్యాటరీ అనేది సెల్ఫ్ కొడుతున్నప్పుడు సెల్ఫ్ అనేది ఎత్తడం లేదు, కిక్కర్ కొడితే స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ చెప్పాడు. తర్వాత చైన్స్ పాకెట్ అనేది ఇప్పుడు మారుస్తాను. ఇవన్నీ ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఇప్పుడు నేనైతే ప్రతి ఒక్కటి మీకైతే మీ కళ్ళ ముందరగానే చెప్తాను. ఇప్పుడైతే చైన్స్ పాకెట్ అనేది మారుస్తాడు. చైన్స్ ప్యాకెట్ చాలా రోజులు రావాలి అనేసి ఈ ఇన్ఫర్మేషన్ గురించి అయితే చెప్తాను. తర్వాత వీటికి పెట్రోల్ ఫిల్టర్స్ అనేవి వస్తాయి. మీకు రన్నింగ్లో జర్కింగ్ ఆగి ఆగిపోవటము, తర్వాత పెట్రోల్ అయిపోయినట్లు నిలిచిపోవటము, ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఎలాగ రెడీ చేసుకోవాలనేసి మన లాంగ్ వీడియోస్లో అయితే ఉన్నాయి. మీరు ఒకసారి మన వీడియోస్లోకి సబ్స్క్రైబ్ చేసి ఒకసారి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. ఎలాంటి ప్రాబ్లం వస్తే ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీకు అయితే ఉంటుంది. ఈ చైన్స్ పాకెట్ మీకు ప్రతి ఒక్కటి కాస్ట్ కూడా మీకు చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడాలంతే. మీకు ఎందుకంటే వెల్ మెయింటెనెన్స్, తర్వాత వెహికల్స్ స్మూత్గా ఉండాలి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఈ మన వీడియోస్ చూస్తే అర్థమైపోతుంది ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలనేసి. చాలామంది గ్రీజింగ్ అనేది చేస్తున్నారు. ఈ గ్రీజింగ్ చేయటం వల్ల కానీ కొంచెం త్వరగా ఇది అనేది వెహికల్ అనేది పోతుంది. మీరేం చేయాలంటే మన వీడియోస్ లాస్ట్ వరకు చూస్తే మనకి అర్థమవుతుంది. మీరే చూస్తున్నారు ప్రతి ఒక్కటి మా టెక్నీషియన్ ఏ విధంగా రెడీ చేస్తున్నారో.
సబ్స్క్రైబ్ చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లేదా మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. చాలామంది ఏమిటి నోటిఫికేషన్ ద్వారా అయితే చూస్తారు కాబట్టి చెప్తున్నాను. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఈ వెహికల్ అయితే యూనికార్న్ బిఎస్ సిక్స్ వెహికల్. ఈ వెహికల్కి ఏమిటి చైన్స్ పాకెట్ ఒక ట్వంటీ థౌజండ్ కిలోమీటర్లకే వెళ్ళిపోయింది చైన్స్ పాకెట్ అనేది. ఇలాగ ఎందుకు పోయిందంటే మనము టైం టు టైం అనేది సర్వీస్ చేస్తేనే కాదు, సర్వీస్ చేసిన తర్వాత టెన్ డేస్కి ఒక్కసారి ఏం చేయాలి అంటే చైన్స్ పాకెట్కి ఆయిల్ అనేది యూజ్ చేస్తూ ఉండాలి. లేదంటే చైన్ రేక్స్ కానంతా ఓపెన్ చేసేసి వాటిని నీట్గా క్లీన్ చేసుకొని వాటికైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. మేమైతే చైన్స్ పాకెట్ అంటే చైన్స్ పాకెట్ సెట్ అనేది వస్తుంది. బ్యాక్ రోలు, ఫ్రంట్ రోలు, తర్వాత చైన్స్ పాకెట్ ఇది మొత్తంగా వస్తుంది. ఆ మొత్తంగా మూడు మేమైతే చేంజ్ చేస్తాము. ఇప్పుడు ఇప్పుడు ఈ వెహికల్కి ఏమైందంటే చైన్స్ పాకెట్ కస్టమర్ చెప్పిన ప్రాబ్లం రన్నింగ్లో పోతున్నప్పుడు సౌండ్ కట్ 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 అనే సౌండ్ వస్తూ ఉంది. తర్వాత ఏమాత్రం పికప్ అనేది తీసుకోకుండా, అది పికప్ అంటే ఏమంటే చైన్ అనేది మనము గేర్ వేసి ఎక్సలేటర్ ఇస్తే కట్ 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 అనేసి సౌండ్ అనేసి వస్తుంది. వెహికల్ అనేది ముందుకు పోకుండా చాలా ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పారు. ఆ విధంగా వెహికల్ అనేది పోతుంది అని చెప్పారు. దానికోసం అయితే మా దగ్గరికి అయితే వెహికల్ తీసుకొస్తే అడ్జస్ట్మెంట్ చేసి చూసాము. బట్ ఏమైందంటే వెహికల్ ఇక్కడ టీత్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ఫ్రంట్ రోల్లో చూస్తున్నారు చూడండి, వాటికి కోర్సుగా అవన్నీ అరిగిపోయినాయి. అవి అరిగిపోయినప్పుడు ఏమవుతాయి అంటే వెహికల్ అవి పట్టు చైన్ని పట్టుకోకుండా అయిపోతాయి. పట్టుకోకుండా ఏమవుతాయి అంటే వాటికి గ్రిప్ అనేది చిక్కకుండా అయిపోతుంది. చైన్స్ పాకెట్కి అనేది గ్రిప్ అనేది చిక్కకుండా అయిపోతుంది. ఆ విధంగా గ్రిప్ చిక్కకుండా అయిపోయినప్పుడు ఏమవుతుందంటే చైన్స్ పాకెట్ అది లింక్స్ అనేవి తప్పించి తప్పించి పట్టుకుంటూ ఉంటుంది కాబట్టి అప్పుడు కటకటకట అని సౌండ్ అనేది వస్తుంది. వెహికల్ అనేది ముందుకు పోకుండా ఉంటుంది, ఇరిటేషన్గా ఉంటుంది మనకు కూడా ఆ విధంగా ఉంటుంది. అడ్జస్ట్మెంటు అనేది లేకుండా అయిపోతుంది. అడ్జస్ట్మెంట్ ఉన్నా కూడా ఏమిటి టీత్స్ అనేవి పోయి ఉంటాయి కాబట్టి మనం ఎంత టైట్ చేసినా అదే విధంగా అయిపోతుంది. అందుకోసమే చాలామంది కస్టమర్లు అయితే అవుట్ సైడ్ మన టెక్నీషియన్స్ ఏం చేస్తున్నారంటే ఫ్రంట్ రోల్ పోతే ఫ్రంట్ రోల్, బ్యాక్ రోల్ పోతే బ్యాక్ రోల్, లేదా చైన్స్ పాకెట్ పోతే మాత్రం అవి మాత్రమే మారుస్తున్నారు. ఆ విధంగా చేసుకోవద్దండి, ఎందుకంటే మనకి టైము వేస్ట్, అవన్నీ వేస్ట్ కాబట్టి. దాంతో పాటుగా మనకి వెహికల్కి చైన్స్ పాకెట్ పోకుండా ఉండాలి అంటే మెయిన్ రీజన్ ఏమి అంటే చైన్స్ పాకెట్ అడ్జస్ట్మెంటు చూసుకొని ఆయిల్ అయితేనే చేసుకోవాలి. దీనికి ఏమిటి వీల్ రబ్బర్స్ అనేవి వస్తాయి. ప్రతి ఒక్క టూ వీలర్ వెహికల్కి, మోటార్ సైకిల్ వెహికల్కి, పెద్ద వెహికల్స్కి వీల్ రబ్బర్స్ అనేవి వస్తాయి. ఈ వీల్ రబ్బర్స్ అనేవి ఎప్పుడు అనేది పోతాయో అప్పుడు మనము ఒక పది చైన్స్ పాకెట్లు వేసినా కానీ త్వరగా త్వరగా పోతూ ఉంటాయి. ఎందుకు పోతాయి అంటే వాళ్ళకి వీల్ ఈ వీల్కి రబ్బర్స్ అనేవి వస్తాయి. వీల్ షేక్ కాకుండా రబ్బర్స్ అనేవి వస్తాయి. డ్రమ్ లోపల ఒక సైడు చే ఇక్కడ బ్రేక్ లైన్స్ ఉంటాయి, ఇంకో సైడు ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు.
ఇప్పుడైతే మా టెక్నీషియన్ అనేది ఓపెన్ చేస్తున్నాడు బ్యాక్ రోల్ అనేది చేంజ్ చేయడానికి. దాంతో పాటుగా వీల్ రబ్బర్స్ అనేవి వస్తాయి. మెయిన్గా ఏమిటంటే మనకి వీల్ రబ్బర్స్ అనేది కన్ఫామ్గా ఉండాలి. ఆ వీల్ రబ్బర్స్ ఏమైనా డ్యామేజ్ అయిపోయింటే ఏమవుతుందంటే వెహికల్కి వీల్ అనేది షేకింగ్ అనేది వస్తుంది. ఎప్పుడైతే వెహికల్కి షేకింగ్ అనేది వస్తుందో అప్పుడు ఏమవుతుందంటే ఈ తీట్స్ అనేవికి డ్యామేజ్ అవుతుంది. మన చైన్స్ ప్యాకెట్ అన్లెవల్ అనేది పోతుంది. అన్లెవల్ ఎప్పుడు పోతుందో అప్పుడు మాత్రమే మన చైన్స్ పాకెట్ వాటికి డ్యామేజ్ అవుతుంది. వాటి పళ్ళుకి ఆ తీట్స్ అనేవి ఉంటాయి చూడండి, అవనేవి చైన్ అనేది స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి మన వీల్ అనేది ఎప్పుడు అన్బ్యాలెన్సింగ్ ఆ సైడ్కి ఈ పక్కకి ఆ పక్కకి అలాగ లాగుతుందో ఆ విధంగా లాగినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న వాటికి చైన్స్ పాకెట్ అది స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ సైడ్లో రుద్దేసి అట్లా అవి తీట్స్ అనేవి పోతాయి. ఆ విధంగా పోవడానికి కారణం మెయిన్ రీజన్ ఏమిటి, వీల్ రబ్బర్స్. ఆ వీల్ రబ్బర్స్ కూడా మీకు చూపిస్తాను, ఏ విధంగా మార్చుకోవాలని కూడా చెప్తాను. మీరైతే స్కిప్ చేయకుండా చూసుకోవాలి. మనకి వెహికల్స్ మంచిగా మెయింటెనెన్స్ ఉండాలి కాబట్టి, చాలా దూరం పోతుంటారు కాబట్టి చాలా ఖర్చు లేకుండా ఏ విధంగా మెయింటెనెన్స్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ నేనైతే చెప్తున్నాను. చాలామంది లైక్ చేస్తున్నారు మన వీడియోస్, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. కొత్తగా ఏమన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చూడండి. చూడండి మా టెక్నీషియన్ బ్యాక్ రోల్ అయితే ఇప్పుడైతే చేంజ్ చేశాడు. ఇప్పుడు కొత్తది బ్యాక్ రోల్, తర్వాత ఈ సైడ్ ఉన్న చూడండి అది పాతది. ఈ విధంగా ఫుల్ టైట్ వేసుకుంటున్నాడు. అప్పుడు కూడా ఫుల్ టైట్ వేస్తుంటే చూడండి కొంచెం షేకింగ్ అనేది వస్తుంది. ఎందుకంటే పాత వీల్ రబ్బర్స్ అనేవి ఉన్నాయి. ఆ విధంగా షేకింగ్ అనేది రాకూడదు. ఇప్పుడు షేక్ వస్తుంది కదా, మా టెక్నీషియన్ ఫుల్ టైట్ చేస్తాను అప్పుడు అక్కడ టైట్ చూడండి. వీటినే వీల్ రబ్బర్స్ అంటాము. ఇవనేది డ్యామేజ్ అనేవి అయిపోయినాయి చూడండి. డ్యామేజ్ మా టెక్నీషియన్ అయితే వాటిని అయితే డస్ట్బిన్లోకి అయితే వేసేసాడు. ఇప్పుడైతే కొత్త వీల్ రబ్బర్స్ అనేవి వేస్తున్నాము. వీటి కాస్ట్ కూడా చాలా కాస్ట్ అయితే ఉండవు, మీరు భయపడే భయపడే పని అయితే లేదు. వీటి కాస్ట్ కూడా నూట ఇరవై రూపాయలు అంతే. జెన్యూన్ స్పేర్ పార్ట్స్ అయితే. ఇంకా మీకు లోకల్లో తీసుకున్నట్లయితే ఇంకా కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది. వీళ్ళ వీళ్ళ రబ్బర్స్ ఎప్పుడైతే అవి డ్యామేజ్ అవుతాయో లేదంటే అవి అరిగిపోతాయో అప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్న చూడండి బ్యాక్ రోలు చైన్స్ పాకెట్ అనేది అన్లెవల్గా ఇట్లా షేక్ అనేది అవుతుంది. అది షేక్ ఎప్పుడైతుందో మన వెహికల్కి అది అన్లెవల్ అనేది పోతుంది, ఈ తీసి పోతాయి, ఫ్రంట్ తీసి పోతాయి, తర్వాత అడ్జస్ట్మెంట్ పోతుంది, చైన్స్ పాకెట్ అనేది పోతుంది. కొంతమంది కస్టమర్లు అయితే నేనైతే చూసి షాక్ అయిపోతాను. Fifty thousand kilometres, forty thousand kilometres అలాగే డ్రైవ్ చేసి కూడా చైన్స్ పాకెట్ మార్చుకున్న సర్వీస్ ఓన్లీ చేసుకొని పోతున్నారు. వాళ్ళని అడిగితే మేము ఏం చెప్పారంటే నేను డైలీ టెన్ డేస్కి ఒకసారి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదా మంత్లీ ఓ టూ టైమ్స్ నేనైతే చైన్ క్లీన్ చేసి ఆయిల్ వేపిస్తున్నాను, ఎక్కువ అడ్జస్ట్మెంట్ అనేది చేయలేకుండా లైట్గా అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను అని చెప్పినారు. అడ్జస్ట్మెంట్లోనే ఉంటుంది. తర్వాత మెయిన్ వీల్ రబ్బర్స్ చూసుకోవాలి. ఆయిల్ అనేది టెన్ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఆయిల్ అనేది వేసి ఆ చైన్స్ పాకెట్ నీట్గా డస్ట్ దుమ్ము అవన్నీ ఏమీ లేకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఎప్పుడైతే ఆ విధంగా వేసుకుంటారో చూడండి, ఇప్పుడైతే వీల్ రబ్బర్స్ కొత్త వేసాము, తర్వాత బ్యాక్ రోల్ కొత్తది వేసాము, ఫ్రంట్ రోల్ కొత్తది వేసాము, తర్వాత చైన్స్ పాకెట్ కొత్తది వేసాము. ఈ విధంగా మూడు మూడు అనేవి వస్తాయి, back roll, front roll and chain sprocket. ఈ మూడు సెట్ అనేది వేసుకుంటే మనకి అనేది చాలా రోజులు రావాలి అంటే నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు chain sprocket forty thousand kilometres drive చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఏ వెహికల్ అయినా, ఏ మోటార్ మోటార్ సైకిల్ వెహికల్ అయినా. దాంతో పాటుగా వీళ్ళు బేరింగ్స్ అనేవి వస్తాయి. ఈ వీల్ బేరింగ్లు ఎప్పుడైతే డ్యామేజ్ అవుతాయో అప్పుడు కూడా మనకి ఏమవుతుందంటే షేకింగ్ అనేది వస్తుంది. వీల్ బేరింగ్స్ కూడా చెక్ చేసుకోవాలి. వీటికైతే వీల్ బేరింగ్స్ అనేవి బాగానే ఉన్నాయి. బట్ ఏమిటి వీల్ రబ్బర్స్ పోయినాయి కాబట్టి వీల్ రబ్బర్స్ అనేవి చేంజ్ చేస్తున్నాము. ఈ చైన్స్ పాకెట్ ఎలాగ పోయిందా, మెయిన్ రీజన్ వీల్ రబ్బర్లో షేకింగ్ రావటం వల్ల పోయింది. ఎప్పుడైతే మనకి మెయిన్ చూసుకోవాల్సింది చైన్స్ పాకెట్ మార్చడమే కాదు, చైన్స్ పాకెట్ పోయింది నా నా వెహికల్ చైన్స్ పాకెట్ మార్చేయండి ఇంకేం వద్దు అనేసి టెక్నీషియన్లకి కస్టమర్లు అయితే చెప్తుంటారు. ఆ విధంగా మీరు చెప్పొద్దండి. చైన్స్ పాకెట్ పోయిందంటే మనం మెయిన్గా చూసుకోవాల్సింది వీల్ బేరింగ్స్ అనేవి వస్తాయి. వీల్కి రెండు సైడ్లు బేరింగ్లు అనేవి వస్తాయి. తర్వాత వీల్ హబ్లో వీల్ రబ్బర్స్ అనేవి వస్తాయి. వీటిని మేము మొదటగా చెక్ చేసుకోవాలి. ఇవి పోయిన పోయినాయని మన కన్ఫర్మేషన్ వచ్చినాక అవి చేంజ్ చేసుకొని చైన్స్ పాకెట్ అయితే మార్చుకోండి. అవి రెండు చెక్ చేసుకొని తర్వాత చైన్స్ పాకెట్ అయితే మార్చుకుంటే మనకి హండ్రెడ్కి hundred percent forty thousand kilometres fifty thousand kilometres నేను చెప్పినట్లు ఆయిల్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని చెక్ చేసుకొని అడ్జస్ట్మెంట్ ఉంటే అడ్జస్ట్మెంట్ చూసుకొని ఈ విధంగా డ్రైవ్ చేయాలి. దాంతోపాటుగా క్లచ్ అనేది హాఫ్ క్లచ్, ఫుల్ క్లచ్ ఆ విధంగా ఏ ఏ గేర్లో పడితే ఆ గేర్లో మిట్టలు మిట్టలు గుంతలు ఉన్నదాన్ని ఎక్కించటము, గేర్లు అనేవి డౌన్ చేయకుండా ఎక్కించటము, అట్లా చేసినప్పుడు ఏమంటే ఓవర్ ప్రెజర్ అనేది పడుతుంది. గేర్స్ కానీ ఓవర్ ప్రెజర్ అనేది అనేది పడుతుంది. ఓవర్ ప్రెజర్ అనేది పడినప్పుడు ఏమవుతుందంటే చైన్స్ పాకెట్ ఏ ఏ కండిషన్లో ఉంటుందో ఆ కండిషన్లో టైట్గా లాక్కుంటూ పోతుంది. ఆ విధంగా లాక్కొని పోయినప్పుడు ఏమంటే కొంచెం వాటి టీత్స్ అనేవి డ్యామేజ్ అవుతుంది. అప్పుడైతే త్వరగా చైన్స్ పాకెట్ అనేది పోతుంది. ఇవన్నీ నేను చెప్పినవి ప్రతి ఒక్కరు మీరైతే మెయింటెనెన్స్ చేసుకుంటే మీకు డబ్బులు మిగులుతాయి, తర్వాత టైం అనేది సేవ్ అవుతుంది, వెహికల్ కూడా కండిషన్ బాగుంటుంది. మీరు ఎలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయకుండా కొన్ని రోజులు అనేది వెహికల్ డ్యామేజ్ కాకుండా మెయింటెనెన్స్ అనేది చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి చెప్పండి. ఈ విధంగా మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మంచిగా రెస్పాన్స్ ఉంది, ఈ విధంగా ఉన్నారనేసి మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరికి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఒకసారి మెయింటెనెన్స్ చేసుకొని నేను చెప్పిన విధంగా మెయింటైన్ చేసుకున్నాను, మీకు వెహికల్ ప్రా వెహికల్ అనేది బాగుంది అని మీకు అనిపిస్తేనే మనం మన వీడియోస్ అయితే చూడండి, కొంతమంది కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఇప్పుడు ఏమిటి, చైన్ స్పాకెట్ అడ్జస్ట్మెంట్స్ మాత్రం చేస్తారు, నీట్గా ఫిట్ చేస్తారు, చైన్కి ఆయిల్ వేస్తారు. గ్రీజింగ్ అనేది చేయొద్దండి. మీరు ఎట్లాంటి పరిస్థితుల్లోనూ గ్రీజింగ్ అనేది చేయొద్దండి. గ్రీజింగ్ అనేది చేస్తే ఏమవుతుందంటే మన డస్ట్ అంతా అక్కడే కూర్చునేస్తుంది కాబట్టి ఆయిల్ అయితే వేయండి. Thank you. ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ అయితే చేయండి.